హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం సంతలో ఉన్నాం. మన మార్కెట్లోకి అయితే భువనగిరి నుంచి అయితే ఒక ముగ్గురు రైతులు వచ్చినారు. ఒక 6 ఆవులు తీసుకున్నారు. వాళ్ళ మాటల్లో విందాం ఏం రేట్లు కొన్నారు, ఎట్లా అనేది ఆవులు అయితే. అంతే సంతలో అయితే ఆవుల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే కనుక్కుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ అయితే, తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
ఈ ఆవు అయితే ఒక రైతు తమిళనాడు రైతు తీసుకున్నాడు, 65,000.
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఆలోచించి పెట్టండి.
చూడండి రేట్ ఎలా ఉందో ఒకసారి అయితే రైతునే కనుక్కుందాం ఒకసారి ఎంత రేటు తీసుకున్నాడు అనేది.
ఒకవేళ ఎవరన్నా రైతులు డైరీ పెట్టాలంటే పాల రేట్లు తగ్గినాయి కాబట్టి. ఓకేనా?
తమిళనాడు నుంచి వచ్చాడు చూడండి.
చూసి తీసుకోండి ఎక్కడ తీసుకున్నా కానీ.
Sir rate 65, 65,000.
65.
65, 65,000. అన్నకు తమిళ వచ్చంట, అందుకని ఇంగ్లీష్లో చెప్పు అన్న. ఓకేనా? సన్నుకట్టు బాగుంది చూడండి ఎంత బాగుందో. First lactation. Teeth పళ్ళ రెండు వల్ల రెండు పళ్ళు అంట చూడండి.
రెండు రెండు.
65,000 మంచిగా ఉంది ఆవు. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా కానీ కొనుక్కోవచ్చు. చూడండి బాగుంది. వెనక కూడా బ్యాక్గ్రౌండ్ కూడా ఆవు అయితే బాగుంది, మీడియం బాగుంది. నాకైతే కొనుక్కోవచ్చు అనిపిస్తుంది. 65 అంటే రీజనబుల్, చాలా రీజనబుల్ చెప్పు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి బాగుంది, చాలా బాగుంది. First lactation. Hello అండి, ఇప్పుడైతే మనకైతే భువనగిరి నుంచి అయితే ఒక రైతు వచ్చినాడు. ఒకసారి అయితే అన్నతోనైతే మాట్లాడదాం. ఎన్ని ఆవులు తీసుకున్నాడు, ఏం రేట్లు పడ్డాయి, ఓకేనా, ఎన్నో లాక్టేషన్. నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
అన్న నమస్తే అన్న. నా పేరు చంద్రశేఖర్ అన్న.
చంద్రశేఖర్.
అవునన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
యాదాద్రి భువనగిరి నుంచి వచ్చినామన్న.
యాదాద్రి భువనగిరి. ఏ ఊరు అన్న అక్కడ?
అవునన్న. కూనూరు అన్న మాది.
కూనూరు.
అవునన్న.
మండలం అన్న?
భువనగిరి.
ఎన్ని ఆవులు కొన్నారన్న?
4 తీసుకున్నామన్న.
4 ఆవులు.
అవును.
ఏం రేట్లు పడ్డాయి అన్న?
లక్ష, 1,10,000 అన్న.
ఇప్పుడు మీరు పట్టుకున్నదన్న? మీరు పట్టుకున్నది ఎన్నో ఈత?
1,00,000 రూపాయలు అన్న.
బరాబర్ 1,00,000 రూపాయల.
బరాబర్ లక్ష అన్న.
ఎన్నో ఈత?
రెండో ఈత అన్న.
రెండో ఈతనా?
రెండో ఈత అన్న.
రెండో ఈత అంట. చూడండి ఒకసారి సన్నకట్టు బ్రీడ్ అంత బాగుంది, బ్రీడ్ బాగుంది, ఆవు కూడా బలంగా మంచిగా ఉంది. చూడండి ఒకసారి. మిల్క్ ఎంత చెప్పినారన్న? 10 లీటర్లు చెప్పినారా? మీరు ఎంత వస్తుంది అనుకుంటున్నారు ఎక్స్పెక్టేషన్?
మేము కూడా 10 10 రావాలనుకుంటున్నాం.
10 10. చూడండి 10 10 చెప్పినారట, 10 10 వరకు. ఓకేనా? ఈ రేట్ అన్న ఇది
1,00,000 రూపాయలు అన్న.
1,00,000 రూపాయలు బరాబర్.
బరాబర్ 1,00,000 రూపాయలు.
ఇదన్నా ఈ ఆవు
ఇది 98 అన్న.
98,000. ఎన్నో ఈత అని చెప్పారన్న?
98,000. ఇది రెండో ఈత.
రెండో ఈతనా? రెండో ఈత. చూడండి ఒకసారి ఇది సంక చూడండి. వేసుకుందాం అన్న. ఒకసారి లైన్ గిన్ అంతా బాగుంది. ఏనింది అన్న ఇది?
అయ్యింది అన్న.
ఇది కూడా ఏనిందా?
అయ్యింది
ఎన్ని రోజులు అవుతుంది ఏని?
అన్న, 3 డేస్ అవుతుంది అన్న. అయింది 3 డేస్.
3 డేస్. చూడండి, ఇది 98,000 పడిందట. ఆవు సైజు ఉంది, నాలుగు సన్నకట్లు అంతా బాగున్నాయి, నరాలు గిరాలు అంతా. ఆవు కూడా క్రాస్ ఉంది కొంచెం చూడండి. అంటే ఇది కొన్నారన్నా?
ఇది తొలసూరుది అన్న.
తొలసూరు. ఎన్ని పళ్ళు అన్న?
తొలసూరు 4 పళ్ళు అన్న.
4 పళ్ళు.
4 పళ్ళు.
ఎంత పడిందన్న రేట్?
1,20,000 పడ్డది అన్న. ఇది 20 1,20,000.
1,20,000. 1,20,000 పడింది చూడండి ఒకసారి. తొలసూరు 4 పళ్ళనా?
4 పళ్ళు.
తొలసూరు 4 పళ్ళు
బ్యాక్ సైడ్
చూడండి, మంచిగా ఉంది ఆవు. అడ్డర్ గిడ్డర్ అంతా బాగుంది. ఇది ఎన్నో అవుతానా ఆవు?
అన్న.
ఇది
ఈ సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్ చూడండి, సెకండ్ లాక్టేషన్ బ్రీడ్ ఉంది ఫుల్గా. పళ్ళు ఎన్నా?
6 పళ్ళు.
6 పళ్ళ చూడండి. ఎంత పడింది అనేది రేటు?
95 95.
95. ఇది 95,000 పడింది చూడండి ఫ్రెండ్స్. ఆవు మంచిగా ఉంది, క్వాలిటీ ఈల్డ్ అంతా ఓకేనా. కొమ్ము ఉంది కాకపోతే బ్రీడ్ బాగుంది, ఒళ్ళు గిల్లు 95,000 పడిందంట చూడండి. అడ్డర్ క్వాలిటీ కూడా చూపెడతాం మీకు. బ్యాక్ సైడ్ టైం ఉంది ఏంటానికి, మిల్క్ వస్తుంది, లైన్ బాగుంది కింద నుంచి పై వరకు చూడండి. ఈ నాలుగో రైతులు మనమే ఇప్పించినాం రైతులకి, భువనగిరి నుంచి వచ్చినారు. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఇంకొక రైతు భువనగిరి నుంచి వచ్చినాడు. ఒక 2 ఆవులు కొన్నాడు, టాప్ క్వాలిటీ. హైట్ చూడండి, ఫస్ట్ లాక్టేషన్, 2 పళ్ళు. సార్ చూడండి సైజ్ ఎట్లుందో. నమస్తే అన్నా, మీ పేరానా?
నమస్తే, నా పేరు ఈదయ్య,
ఏదయ్యా? ఏ ఊరు నుంచి వచ్చి?
యాదగిరిగుట్ట.
యాదగిరిగుట్ట. ఎన్ని పళ్ళు ఇది ఆవు?
ఇది నా 6 బళ్ళు.
6 పళ్ళ?
6 పళ్ళు.
6 పళ్ళు అంట చూడండి. ఫస్ట్ లాక్టేషన్ సైజ్ ఎంత ఉందో చూడండి. ఎంత పడింది అన్న రేటు?
1,25,000. 25.
1,25,000. చూడండి సైజు ఉంది ఆవు, పెద్ద సైజు, 1,25,000. సంతలోనే పెద్దదండి సైజు. అంతే ఇంకోటి కూడా సంతలో పెద్దది ఆవు.
యాదగిరిగుట్ట, యాదగిరిగుట్ట.
సో చూడండి ఫస్ట్ లాక్టేషన్ 10-10 వస్తుంది. 10-10 రాకపోయినా 9-9 అయితే ఈజీగా వస్తుంది.
1.25.
ఓకేనా ఫ్రెండ్స్. అంతే ఇంకోటి ఉంది అదేనా ఇది చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్.
6 6.
ఇది ఎన్ని పనులన్నా?
ఇది కడపళ్ళు వస్తున్నాయి లాస్ట్ వచ్చింది.
కడపళ్ళు వస్తున్నాయా? ఇది ఎంత పడింది ఆవు?
ఇది వచ్చేసి 1.37.
37, 1,37,000.
1.37.
చూడండి ఎంత పెద్దగా ఉందో సైజు. ఆవు అంత ఉంది సైజు, మనిషి అంత ఉంది. పొడుగు చూడండి, లెంత్ చూడండి ఎట్లుందో. అంతే వెనక లైన్ కూడా చూడండి ఒకసారి.
చూడండి లైన్ 15-15 లీటర్ల మిల్క్ కెపాసిటీ. ఎట్లేదన్నా 25 లీటర్లు అయితే ఈజీగా వస్తుంది. ఏ ఊరు నుంచి వచ్చినారన్నా?
యాదగిరిగుట్ట.
యాదగిరిగుట్ట. ఇది ఎన్నోసారి రావటం ఇక్కడికి?
ఇక్కడికి నాలుగోసారి.
నాలుగోసారి. ఎట్లుంది, మంచిగా ఉందా?
మంచిగానే ఉంది.
ఎవరు ఇప్పించారో నావల్?
నాగేంద్ర బాబు.
నాగేంద్రబాబు. చూడండి మనమే ఇప్పించినాం. ఆవు అయితే పెద్ద సైజు, చాలా పెద్దగా ఉంది సైజు. నిప్పలు చూడండి, ఇంకేంటానికైతే 10 రోజులు టైం పడుతుంది. 4 నిప్పలు మంచిగా ఉన్నాయి. ఇది సెకండ్ లాక్టేషన్, సైజు పెద్దది. ఒక ఆవు అయితే ఉంది, ఆడాము పట్టుకుంది. ఒక సైవాల్ క్రాస్ ఉంది. ఒకసారి అయితే కనుక్కుందాం ఏం రేట్ చెప్తుందో. రేట్ అక్క 52,000.
52,000నా?
ఎన్నో అవుతా?
రెండో ఈత.
రెండో అవుతానా? ఇప్పుడు ఏంటానికి ఎంత టైం ఉంది అక్క? ఇంకా టైం ఎంత ఉంది ఏంటానికి?
నెల ఉంది.
ఇంకా నెల రోజులు ఉందా? నెల రోజులు ఉంది. 52,000 అంట. చూడండి. పాలు ఎంతవరకు వస్తాక?
నా పాలు మనమేం గ్యారెంటీ చెప్పే పని లేదు, నేను కొనిండేది.
నువ్వు కొన్నదనా? కొన్ని అమ్ముతుంటారా? మీ ఎక్స్పెక్టేషన్ ఎంతవరకు రావచ్చు?
ఒక 7.
7-7, ఒక 5-6 అయితే గ్యారెంటీ ఉంటుందా? చూడండి, అక్క అయితే 7 లీటర్లు చెప్తుంది. ఎక్స్పెక్టేషన్ ఒక 4-5 అట్లా పెట్టుకోండి. చిన్న ఆవు, సైవాల్ క్రాస్, సెకండ్ లేదా థర్డ్ ఉండొచ్చు. ఓకేనా? ఇచ్చేదాకా రేటు ఫైనల్ ఫైనల్ రేట్ ఎంతవరకు అయితే యూట్యూబ్లోకి చెప్పు.
అడగనా? 49,000.
49. చూడండి, 49,000 అవుతుందంట. అయితే మిల్క్ అయితే మంచిగా ఫ్యాట్ వస్తుంది, మంచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి జెర్సీ టైప్ ఏం రేట్ చెప్తున్నావు ఒకసారి.
సామాన్యులు అంతేనా?
ఎంత చెప్తున్నావు నా రేటు?
68నా?
68,000. పళ్ళు వేసిందా?
లేదు ఇంకలే.
పాల పళ్ళ మీద ఉందా? పాల పళ్ళు తొలిసూరిది. ఇంకా ఎంత రావచ్చు పాలు?
పుడుసులు పాలు ఒక 8 10 8 10 పూట
8 పూటకా? ఫస్ట్ ఈతలో జెర్సీ అంత వస్తుందా?
వస్తుంది వస్తుంది.
వస్తుందా? ఒక 5-5 వచ్చిద్దా? ఒక 5-5 లీటర్లు పైన వస్తుందా?
లేదు ఇంకా పైన వస్తుంది.
ఫైనల్ ఇచ్చేది రేటు
పైన అంటే ఒక 58.
58? 50,000 లేపు రాదా?
లేదు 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 వస్తుంది.
58,000 అవుతుందంట. చూడండి, ఓకేనా? 5-5 వరకు గ్యారెంటీ ఉంటుంది. అన్న అయితే 8-8 అంటున్నాడు, 58 అంటున్నాడు. అటు ఇటుగా అవుతుంది బేరం ఇక్కడికి వచ్చి చేసుకుంటే, అంతే కదా? చూడండి, ఓకేనా? అయితే ఒకటి పెద్దదండి ఆవు. మిల్క్ కెపాసిటీ అయితే మన ఎక్స్పెక్టేషన్ అయితే 25 వరకు వస్తుంది. దాని సంఖ చూడండి లూజ్ ఎట్లుందో చూపిస్తా. టైం ఉంది ఇంకా, లైన్ అయితే ఇంకా ఫుల్ వస్తుంది. ఓకేనా? ఆవు పెద్దది, పొడుగు చాలా ఉంది. చూడండి, బ్రీడ్ కూడా బాగుంది. ఏంత ఫోర్త్ లాక్టేషన్ లేదా థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి అన్న అయితే రేటు కనుక్కుందాం ఏం చెప్తున్నారు. అన్న ఎన్నో అయితే ఆవు?
మూడో సుల్లో.
మూడో అవుతా?
మూడో.
ఈంతే మూడోదా? ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
15.
15 పూటకు 15, రోజు 30 లీటర్లు. రేట్ ఏం చెప్తున్నావు?
1,30,000 చెప్తాను.
1,30,000 చెప్తున్నావు. కొంచెం ఒకసారి చూడండి, ఆవు అయితే 1,30,000 చెప్తున్నావు. ఇచ్చేదన్నా ఫైనల్?
ఫైనల్లో 1.20 ఇస్తాను.
1,20,000. ఎంత టైం ఉంది ఇంకేంటానికి?
20 దినాల్లో.
20 దినాలు ఉందా? 20 దినాలు ఉందంట. చూడండి, 1,20,000కి అట్లా ఇస్తారంట. చూడండి ఒకసారి లైన్ సన్ కట్ బాగుంది. పాలనరాలు చూడండి ఎట్లున్నాయో, బాగుంది. 1,20,000 అంటే 1,10,000 అట్లా 1,05,000 వరకు రాదా?
చూడు ఏమా.
వస్తుందా? చూడండి, 1,00,000 1,05,000 వరకు అటు ఇటు అవుతుందంట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి పెద్ద ఆవు భారీగా ఉంది. ఓకేనా? ఒకటి రెండు పెద్ద ఆవులు ఉన్నాయి. దీంతో మూడో లాక్టేషన్ ఎంతో కనుక్కుందాం ఒకసారి. బ్రీడ్ అయితే మంచిగా ఉన్నాయి, ఎవరైతే ఉన్నాయి మంచి కండిషన్ మీద ఉన్నాయి. ఒకసారి కనుక్కుందాం రేట్ ఎంత నా రేట్ ఇది?
1.25 చెప్తాను. 1.25.
ఎన్నో అవుతా?
రెండే అవుతానా?
రెండో అవుతున్నా. పళ్ళనా?
కడ
కడపల్లా? కడపల్లో వచ్చినాయి, రెండో అవుతా. ఇప్పుడు ఏంత రెండా మూడు అన్న కరెక్ట్?
అన్నా
ఇప్పుడు ఇంత మూడోదా రెండోదేనా?
లెక్క కాదు, రెండేదో.
1.25 ఇచ్చేదన్నా రేటు?
ఏమో ఒక 5,000 తక్కువ ఇచ్చే.
ఒక 5,000 అంటే 20,000
20, 20, 15, 20 వేలు ఇస్తా ఉన్నా.
లోపలేం రాదా?
లోపల వచ్చింది లేదన్న.
పాలు ఎంతవరకు వస్తుంది?
వాళ్ళు ఫస్ట్ లాక్టేషన్లో 25 పిండింది ఇది.
25 పిండిందా?
25.
పిండితే అన్న ఫస్ట్ లాక్టేషన్ 25, ఫస్ట్ లాక్టేషన్ 25 పిండిందట. చూడండి ఆవు బ్రీడ్ ఇప్పుడు పిండుతుంది 9 9 10 10 అయితే పిండుతుంది, బ్రీడ్ ఉంది కాబట్టి. ఇంత ఈ ఆవు ఉంది చూడండి. దీని సన్నుకట్టు అంతా లూజ్ మంచిగా ఉంది. దీంతో ఇప్పుడు మూడో అయితే ఎంత కనుక్కుందాం, అది కూడా మూడో అయితే ఉంటుంది. చూడండి ఆవు అయితే బ్రీడ్ ఉంది, రెండో అయితే.
కాక మాట్లాడితేరా?
ఓకేనా? ఇదేం చెప్తున్నావు రేట్?
అది 1.25 అన్న.
అది కూడా 1.25.
ಹೌದಣ್ಣ.
ఇది ఎన్నో అవుతా?
ಅದು రెండే అవుతా అన్న.
ఇది రెండో అవుతున్నా. పళ్ళ ఆరు పళ్ళ, ఇది ఆరు పళ్ళ అంట.
ఆరు పళ్ళు.
చూడండి ఇది ఎంత వస్తుంది అన్న పాలు?
ఇది 20 లీటర్ పిండి ఉందన్న.
20 లీటర్, 20 లీటర్లు అంట. చూడండి వస్తుంది మిల్క్, లైన్ మంచిగా ఉంది. చూడండి సార్ అయ్యే రేట్ అయితే కనుక్కుందాం ఏం చెప్తారో. ఇచ్చేదన్నా రేటు
ఏమో ఒకటి లోపల ఏమైనా పైన వస్తే ఇస్తామన్నా.
అన్నా?
ఒకటి పైన ఏమైనా ఇస్తే ఇస్తామా.
1 లక్ష పైన. చూడండి 1 లక్ష పైన అయితే ఏదైనా ఇస్తాను. చూడండి ఒకటి బ్రీడు మంచిగా ఉంది, జెర్సీ అని హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది, మంచిదండి. పాలు అయితే 12 12 అట్లా వస్తుంది మన ఎక్స్పెక్టేషన్. ఇంకా లూజ్ ఉంది. చూద్దాం సార్ ఎన్ని పళ్ళు, ఎన్ని పళ్ళు అనేది?
సార్ కడపళ్ళు.
కడపల్లా? ఎన్నో ఈత ఇప్పుడు?
అర్ధకడ సార్ 1.30 చెప్తాం.
ఈత ఎన్నో ఈత?
రెండో ఈత.
రెండో ఈత 1,30,000 చెప్తున్నాం. పాలు ఎంతవరకు వస్తుంది?
పాలు 12-13 వస్తుంది సార్.
12-13 వస్తుందా? సార్ ముందుకు నడుపు చూద్దాం. లైన్ చూడండి లూజ్ ఉంది, ఇంకా కాలు జర కొంచెం పెడేస్తుంది చూసుకోండి అట్లాంటి. కాకపోతే ఆవు అయితే చాలా మంచిది. చూడండి బలంగా ఉంది, ఎంత బలంగా ఉందో మంచిగా ఉంది. ఇచ్చేది బాబాయ్ ఫైనల్
ఫైనల్ ఒక 5,000 తక్కువ సార్.
తక్కువ 25,000.
25,000.
10, 15కి అట్లా రాదా?
లేదు సార్,
ఎందుకు అట్లా లేట్ ఉంది కదా?
లేట్ అంతా ఇంకంతా ఒక 10 రోజులు టైం ఉంది అంతే.
10 రోజులా? 10 రోజులకి ఎక్కువ లేదు, నెల రోజులు.
లేదు ఒక 10 రోజులు లేదు, ఒక రోజు ఇంక ఇట్లా ఇట్లా.
ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్ బ్రీడ్ ఉంది చూడండి. సార్ రేటు కనుక్కుందాం. నిప్పలు బాగుంది చూడండి. రేటానా?
90 చెప్తాను.
95? ఇచ్చేది రేటు
ఒక 80 అయితే ఇస్తాను.
80,000. పళ్ళు?
2 పళ్ళు.
2 పళ్ళా? ఒక 70 లోపల రాదా?
లేదన్న చిన్న.
80,000 అయితే పర్వాలేదు. 80,000 అంటున్నావు. 90,000 చెప్తున్నావు, 80,000, 10,000 లోపు. పాలు ఎంత వస్తానా?
ఒక 8 8 వస్తుంది.
ఏం చేయండి, ఒక 7-7 గ్యారెంటీ ఉంటుంది. 6-6 7-7. చూడండి బ్రీడ్ మంచిగా ఉంది కాబట్టి ఒక 7-7 లేదా 6-6 అయినా వస్తుంది. ఎందుకంటే మిల్క్ బ్రీడ్ ఉంది కదా, వచ్చింది. చిన్న ఆవైనా కానీ బ్రీడ్ ఉంది మంచిగా. అంతే. ఇంకో ఆవు చూడండి, ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్. లైన్ చూడండి. మిల్క్ ఇది కూడా 6-7 వస్తుంది. బ్రీడ్ మంచిగా ఉంది, ఆవు గొడ్డు బలంగా ఉంది. అదేం చెప్తున్నావు రేటు?
1.10 చెప్తాను.
అది 1.10 చెప్తున్నావా? ఎన్ని పళ్ళు?
4 పళ్ళు.
4 పళ్ళా? పాలు ఎంత వస్తుంది అన్న?
ఒక 12 లీటర్ వస్తుంది. 12.
12? పూటకా? పూటకు ఒక 7-8 గ్యారెంటీ ఉంటుంది కదా?
గ్యారెంటీ 9 లీటర్ పక్క.
9 7-8 అయితే ఉంటుంది కదా. ఇచ్చేదన్నా ఫైనల్?
92 వస్తే ఇస్తాను.
92? 90 లోపల ఏం రాదా? చూడండి 92,000కి అవుతుందంట. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లున్నాయి ఆవులు అయితే చింతామణి.